అందరికీ నమస్కారం. GRANDHALAYAM కార్యక్రమానికి స్వాగతం.
మనిషి దైవత్వంతోనే పుట్టాడు. కాని ఆ విషయాన్ని మరిచిపోయాడు. కారణం నిరంతరం మనసులో కదిలే ఆలోచనలు. దైవత్వపు స్థితికి చేరుకోవడం ఎలా?
దైవత్వపు స్థితికి చేరుకోవడం.
ప్రకృతిలో ఉన్న ఆ జ్ఞానాన్ని ప్రసాదించమని పార్వతీమాత పరమశివుణ్ణి అడుగుతుంది. పరమశివుడు పార్వతీమాతకు అందించిన జ్ఞానమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకం. ఓషో ప్రవచనాల ద్వారా ఆంగ్లంలో రూపొందింపబడిన బుక్ ఆఫ్ సీక్రెట్స్ అనే ఈ పుస్తకం యొక్క తెలుగు అనువాదమే విజ్ఞాన భైరవ తంత్రగా మనకు అందివ్వబడినది. ఓషో మరణం, ప్రేమ, ధ్యానం మూడింటిని ఒకదానికొకటి జోడిస్తాడు. ఈ మూడింటిని ఒకదానికి మరొకదాన్ని జోడించడం వింతగా అనిపించవచ్చు. మరణం, ప్రేమ, ధ్యానం వర్తమానంలోనే జరుగుతాయి. కనుక ఒకవేళ మీరు మరణం అంటే భయపడితే ప్రేమించలేరు. ఒకవేళ మీరు ధ్యానమంటే భయపడితే మీ జీవితం నిష్ప్రయోజనం అవుతుంది. అంటే మీ జీవితంలో బ్రహ్మానందపు స్థితిని, దైవత్వపు స్థితిని అనుభూతి పొందలేరు అన్నమాట. కాబట్టి ఇవి మూడు ఒకే విధమైన అనుభవాలు. కనుక ఒకవేళ మీరు ఒకదానిలోనికి ప్రవేశించగలిగితే మీరు మిగిలిన ఆ రెండింటిలోకి ప్రవేశించగలరు. మీ నిజస్థితిని మీరు పొందటానికి, బ్రహ్మానందం పారవస్యపు స్థితిని పొందడానికి ఈ విజ్ఞాన భైరవ తంత్ర పుస్తకంలోని విషయాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మానవాళి తమను తాము దైవంలా మార్చుకోవడానికి ఓషో ద్వారా అందివ్వబడిన అద్భుతమైన గ్రంథరాజమే ఈ విజ్ఞాన భైరవ తంత్ర.
నా పేరు మిర్యాల నాగరమాదేవి. నేను గన్నవరంలో నివసిస్తూ ఉన్నాను. మనం విజ్ఞాన భైరవతంత్ర రెండవ పుస్తకాన్ని ప్రారంభించుకుని ఉన్నాం. గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్నటువంటి విషయాల్లో ముఖ్యమైనటువంటి వాటిని ఒక్కసారి గుర్తు చేసుకుని తర్వాత మనం ఈ రోజున మరికొన్ని అద్భుతమైన విషయాల్ని తెలుసుకోవటానికి మన ప్రయత్నం మనం చేద్దాం. నిన్న మనం చెప్పుకున్న దాంట్లో కేంద్రము, కేంద్రము అన్న పదానికి మనం మొట్టమొదటే ఒక వివరణని ఇచ్చుకుని ఉన్నాం. ఏంటి అంటే, నా కేంద్రము అనే పదానికి బదులు దేవుడు అనే పదం నీకు నచ్చితే పెట్టుకోవచ్చు అని చెప్పాడు. అట్లాగే ఆత్మ అనే పదం గనక నీకు నచ్చితే దాన్ని పెట్టుకోవచ్చు అని చెప్పాడు. కానీ ఈ పుస్తకం మొత్తంలో కేంద్రము అనే పదాన్ని ఎక్కువగా ఉపయోగిస్తాడు. కాబట్టి కేంద్రము నాభి, అట్లాగే అది కనుగొనబడటమే తప్ప నాభి కేంద్రం పెంపొందించవలసినటువంటి అవసరం లేదు, పెంపొందించబడవలసినటువంటి అవసరం కూడా లేదు. ఇక ఈ శిశువు పెరుగుతూ ఉన్న కొద్దీ తన అవసరాల నిమిత్తము అతను సమాజంలో మరి ఆ కుటుంబాల్లో నివసిస్తూ ఉన్నప్పుడు మరి ఇంకొక కేంద్రము అభివృద్ధి చెందుతూ వస్తుంది. అదే హృదయ కేంద్రము అని చెప్పుకున్నాం. అట్లాగే బిడ్డకి గనక ఆ బాల్యంలో ప్రేమాభిమానాలు గనక దొరక్కపోతే ఇక జీవితంలో అతను ఎవరిని ప్రేమించలేడు అని కూడా మనం తెలుసుకున్నాం. అంటే హృదయ కేంద్రం అనేది ఒక ఉప కేంద్రంగా అభివృద్ధి చెందుతుంది. తర్వాత కేంద్రము తల కేంద్రము. ఇది కూడా తరువాతి కాలంలో అభివృద్ధి చెందుతుంది. మనం ఇక్కడి వరకు నిన్న మనం తెలుసుకుని ఉన్నాం. దీనికి సంబంధించినటువంటి విషయాలే మరికొన్ని విషయాలను మనం ఇప్పుడు ఈ ఎపిసోడ్లో చెప్పుకుందాం. నాభి కేంద్రం, హృదయ కేంద్రం, తల కేంద్రం, ఈ మూడు కేంద్రాలను గురించి చెప్తున్నాడు. తల కేంద్రం అంటే ఉనికి స్థానము. ఇక హృదయ కేంద్రం అంటే గుండె కాదు, హృదయము వేరే, గుండె వేరే. ఆ హృదయ కేంద్రం అభివృద్ధి చెందుతూ వస్తుంది. అట్లాగే తల కేంద్రం కూడా అభివృద్ధి చెందుతూ వస్తుంది. ఓకే, నాభి కేంద్రం ఉనికిలో ఉంటుంది. ఈ హృదయ కేంద్రం ఎక్కడ ఉంటుంది అంటే మరింత వివరణాత్మకంగా మనకిస్తాడనమాట. అంటే భావావేశంలో ఉంటుంది. అంటే మన నిత్య జీవితంలో మన మనసు లోపల ఏ రకాలైతే విధానాలను అనుసరించి, అంటే మనం చేసేటువంటి పనులు కావచ్చు, ఆలోచించే విధానాలు కావచ్చు, అది తాను ఒక్కడు ఉన్నప్పుడు, తన కుటుంబంలో ఉన్నప్పుడు, అట్లాగే సమాజంలో ఉన్నప్పుడు కూడా ప్రతి ఒక్క ఇతర వ్యక్తి నుండి వచ్చేటువంటి స్పందనలు లేదా ప్రతిస్పందనలు, అంటే మాట దానికి అతను తీసుకునేటువంటి విధానం, ఇతరులు మాట్లాడినటువంటి మాటకి ఇతను ఏ విధంగా స్పందించాడు, ఏ విధంగా స్పందించి అతను ఏ విధంగా దానికి సంబంధించి స్పందన ప్రతిస్పందన అనేది ఉంటుంది. ఇవి ఒక్కరోజో లేకపోతే ఒక్క గంటో లేకపోతే ఒక్క సంవత్సరానికో సంబంధించినటువంటి విషయాలు కాదు. నీ జీవిత పర్యంతము అంటే నీకు మనస్సు అనేది ఏర్పడినప్పటి నుండి నీ చిట్ట చివరి క్షణం వరకు, ఆఖరి క్షణం వరకు, అంటే దీర్ఘనిద్ర అంటాడు లేదా మరణము అంటాడు. అప్పటి వరకు నీకు ప్రతి నిత్యము ప్రతి క్షణము జరుగుతూ ఉన్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ భావావేశాలకు సంబంధించినవే అని చెప్తాడు. ఓషో చెప్పేటువంటి విషయాలు ఎలా ఉంటాయి అంటే ఒక్క వాక్యమే, ఆ ఒక్క వాక్యము మీ జీవితాన్ని మొత్తాన్ని కదిలించగలిగేటువంటి సత్తా ఉంటుందన్నమాట. హృదయ కేంద్రం భావావేశం అంటే ఏ ఏ రకాలైనటువంటి ప్రతిస్పందనలు వస్తాయి కుటుంబంలో. నిద్ర లేచింది మొదలు నిద్రించేదాకా ప్రతి క్షణము మీ మనస్సు నిరంతరంగా ఏదో ఒక ఆలోచనని చేస్తూనే ఉంటుంది. అట్లాగే మీరు మాట్లాడుతూనే ఉంటున్నారు. అట్లాగే మీరు ఏదో ఒక పని చేస్తూనే ఉంటున్నారు.
ఈ ఆలోచనలు, మాటలు, చేష్టల ద్వారా ఏవైతే ఉన్నాయో వాటి అన్నింటి సకల విషయాలు ఈ భావావేశంలోకే వస్తాయి అని చెప్తున్నాడు. ఇది చాలా తేలికైనటువంటి విషయంలాగా కనిపిస్తుంది, కానీ నిన్ను నీవు మార్చుకోవటానికి ప్రారంభించిన తరువాత అనేకమైనటువంటి కష్టాలు ఎదురవుతాయి. ఎక్కడెక్కడ నువ్వు ఇరుక్కుపోయావో నీకే తెలియదు. ఒక్కొక్కదాన్ని ఒక్కొక్కదాన్ని నీవు తెలుసుకుంటూ వాటి నుంచి నీవు బయటకొస్తూ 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 ప్రయత్నం చేస్తూనే ఉండాలి. అంటే ఈరోజు ఉన్న వాటిని నేను క్లియర్ చేసేసుకున్నాను అంటే నా లోపల ఉన్నటువంటి సకల భావాల్ని తొలగించుకున్నాను. కానీ మళ్ళీ మనం చాలా భావావేశాలను మనం తెచ్చుకుంటూనే వస్తున్నాము. మళ్ళీ అవి కొత్తవి కల్పింపబడుతూనే ఉన్నాయి, రూపొందించబడుతూనే ఉన్నాయి. మరి వాటిని అన్నింటినీ కూడా మనం ఎరుకతో, జాగరూకతతో మనం వాటిని తొలగించుకుంటూ రావాలి, సరిచేసుకుంటూ రావాలి. ఇంకా తల అనేది తెలుసుకోవటంలో ఉంటుంది అని చెప్తాడు. ఇక్కడ చూడండి, ఈ తల అనేది తల కేంద్రము అంటే ఇక్కడ ఏముంటుందంటే చదువు ఉంటుంది, అట్లాగే తర్కం ఉంటుంది, అట్లాగే శిక్షణ అనేది ఉంటుంది. మరి నీకు మేధస్సు అంటాం కదా, ఆ మేధస్సు అనేది ఈ తల కేంద్రంలోనే ఉంటుంది. అంటే ఈ శిశువు పెరుగుతూ ఉన్న తరువాత తన అవసరాల నిమిత్తము అతను ప్రాథమికంగా పాఠశాలకు వెళ్ళటం అనేది జరుగుతుంది. ఆ పాఠశాల తరువాత మరి ఉన్నత పాఠశాల, తర్వాత కళాశాల, తర్వాత విశ్వవిద్యాలయం, ఆ తర్వాత ఇంకా తనకు కావాల్సినటువంటి విషయంలో ఒక స్పెషలైజేషన్, ఇటువంటి ఏవైతే ఉన్నాయో వీటిని అన్నింటినీ తెలుసుకునేటువంటి సత్తా దేనికి ఉంటుంది అంటే తల కేంద్రానికి ఉంటుంది. తర్కం కూడా తల కేంద్రానికి చెందిందే అవుతుంది. అంటే నీ సకల భావావేశాలకు సంబంధించినటువంటి, అంటే ఈ చదువు, శిక్షణ, మరి తర్కము, వీటన్నింటికీ చెందింది తల కేంద్రము. అంటే నాభి కేంద్రము అసలైనటువంటి కేంద్రము. దాన్ని నీవు తెలుసుకోవాల్సినటువంటి అవసరం మాత్రమే ఉంది, కానీ నీవు దాన్ని పెంపొందించుకోలేవు. కానీ హృదయ కేంద్రాన్ని నీవు పెంపొందించుకోవాలి. అట్లాగే తల కేంద్రాన్ని కూడా నీవు పెంపొందించుకోవాలి. ఈ పెంపొందించుకోవటం జరిగినప్పుడు ఇది ఏం జరుగుతుంది అంటే, తర్కానికి తల కేంద్రం తర్కానికి ప్రతినిధి అయితే, ఈ తల కేంద్రానికి నాభికి వారధి ఏది కావాలి అంటే హృదయ కేంద్రం వారధిగా ఉంటుంది అని చెప్తున్నారు. అంటే తల కేంద్రానికి ఈ నాభి కేంద్రానికి మధ్యలో వారధిగా అంటే వంతెనగా ఏది రావాలి అంటే హృదయ కేంద్రం రావాలి. ఇదే చాలా కష్టం ప్రతి ఒక్కరికి కూడా.
అంటే హృదయ కేంద్రం అంటే అక్కడ ప్రేమతత్వం అనేది హృదయ కేంద్రంలోనే పెంపొందుతుంది. నీకు తల కేంద్రంలో నీకు ప్రేమతత్వం అనేది పెంపొందింపబడదు. 100కి 100% తల కేంద్రంలో ప్రేమతత్వం పెంపొందింపబడదు. ఇప్పుడు పాశ్చాత్య నాగరికత సర్వము ఎక్కడ ఉంది అని చెప్తున్నాడంటే తల కేంద్రంలోనే ఉంది. అంతే తప్ప అక్కడ అసలు హృదయ కేంద్రము అసలు లేనే లేదు అని చెప్పేయచ్చు అని చెప్తున్నాడు ఓషో. హృదయ కేంద్రమే లేదు. ఈ రోజున మానవుని యొక్క జీవిత పరిస్థితి ఆ విధంగా ఉంది. అట్లాగే అసలు నాభి కేంద్రం సంగతి అసలు తెలియనే తెలియదు. ఏ ఒక్క మనిషికి కూడా నాభి కేంద్రం సంగతే తెలియట్లేదు. అంటే స్ఫురణలో లేదు, అసలు తెలుసుకోవాలని లేదు. తాను ఆత్మ పదార్థము అనేటువంటి విషయం తెలియట్లా, తాను దైవము అనేటువంటి విషయం అతనికి తెలియట్లా. ఎలా జీవిస్తున్నాడు? తల కేంద్రంతోనే జీవిస్తున్నాడు. మేధస్సు లేదా బుద్ధి ఏదైతే ఉందో దాన్ని బట్టే తన ఆలోచన విధానం ఉంటుంది. ఈ రోజున సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఇంకా ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు, లేదా ఇప్పుడు మనం అంతరిక్షంలోకి ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఆ అంతరిక్షంలోకి చేసేటువంటి ప్రయాణాలు, లేకపోతే గనక కనిపెట్టడము, లేకపోతే గనక అతను తన జీవితంలో సంపాదన కోసం చేసేటువంటి పనులు, లేదా వృత్తుల్లో రకరకాల వృత్తుల్లో చేసేటువంటి పనులు, అట్లాగే వ్యాపారాల్లో చేసేటువంటి పనులు, ఇవన్నీ ఎక్కడున్నాయి? తల కేంద్రంలో పాశ్చాత్య నాగరికతలో భాగంగా ఉంటున్నాయి. అంటే కేవలము నీ తల కేంద్రంలో మనిషి జీవిస్తున్నాడు. ఎక్కువ శాతం తల కేంద్రంలోనే జీవిస్తున్నాడు. ఇచ్చిపుచ్చుకునేటువంటి ధోరణి మాత్రమే ఉంటుంది. ప్రతి దానికి కూడా ప్రతిఫలాన్ని ఆశించే, ఈ పని చేస్తే నాకు ఏం వస్తుంది, నాకు లాభం ఏం వస్తుంది, ఆ లాభం ఏంటి, మళ్ళీ ప్రాపంచికమైనటువంటి భోగాలకే. అంటే 2 గదులు ఇల్లు కావాలి అనుకుంటాడు మొదట. ఆ తర్వాత 2 గదులు ఇల్లు వచ్చిన తర్వాత 4 గదులు ఇల్లు కావాలనుకుంటాడు. ఆ తర్వాత కార్లు కావాలనుకుంటాడు. ఆ తర్వాత ఇంకో సౌకర్యం కావాలనుకుంటాడు. ఎంత సంపాదిస్తూ ఉన్నా కూడా ఆ తృష్ణ లేదా ఆ కోరిక లేదా ఆశ అన్నది తొలగట్లేదు మానవుడికి. తాను దైవమై ఉన్నాడు అనేటువంటి విషయానికి పూర్తిగా దూరమైపోయి ఉన్నాడు. పాశ్చాత్య నాగరికత అంతా వెర్రి తలలు వేస్తూ ఉన్నది. ఈ తల కేంద్రంలోనే ఉంటూ ఉన్నది. అందుచేత సిమ్ వన్ వీల్ అనేటువంటి ఒక వ్యక్తి ఒక పుస్తకాన్ని రాస్తాడట. ఏంటి అంటే వేళ్ల కొరకు ఆవశ్యకత. పుస్తకం పేరు వేళ్ల కొరకు ఆవశ్యకత. అంటే ఒక వృక్షాన్ని తీసుకోండి, అంటే ఒక చెట్టును తీసుకోండి. ఆ చెట్టుకి కొమ్మలు పై పైన ఎదుగుతూ వస్తాయి. అంటే పైన ఎదుగుతూ ఉన్నది మాత్రమే మనకు తెలుసు కానీ ఆ పైన ఆ ఒక కొమ్మ లేదా ఒక ఆకు చిగిర్చాలి అన్నా, ఒక కొమ్మగా రూపాంతరం చెందాలన్నా, లేదా ఒక మహావృక్షంగా అది రూపొందాలి అన్నా దానికి మూల కారణం ఎక్కడుంటుంది అంటే ఆ భూమి లోపల ఆ చెట్టు తాలూకు వ్రేళ్ల మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఆ లోపల ఆ భూమి లోపలికి ఆ వేళ్ళు ఎంతగా లోపలికి చొచ్చుకుని పోతూ ఉంటాయో అంతంతగా ఈ చెట్టు పైన ఆకులు, కొమ్మలు, మళ్ళీ మరికొన్ని కొమ్మలు, ఇట్లా ఆ చెట్టు ఒక మహావృక్షంలా ఎదగటానికి అవకాశం ఉంటుంది. ఆ పుస్తకాన్ని గనక చదివితే అప్పుడు మీకు అర్థమవుతుంది వేళ్ల కొరకు ఆవశ్యకత. వేళ్ల కొరకు ఆవశ్యకత పుస్తకం పేరే సిమ్ వన్ వీల్ రచించింది. అంటే నీవు నీ అస్తిత్వాన్ని నీవు మర్చిపోతూ ఉన్నావు. అంటే అసలు నీవు ఎలా జన్మించావో, దేనికోసం జన్మించావో, అసలు నువ్వు దేనికి దూరం అవుతున్నావో నీకు తెలియకుండానే నీకు ఒక్క జీవితం కాదు, అనేక జీవితాలు, జీవితాలు, జీవితాల పర్యంతము అలా గడిచిపోతూనే ఉన్నాయి. కానీ ఇప్పటికైనా నీవు మేలుకో అని చెప్తున్నాడు అన్నమాట. అంచేత దీన్ని గురించే ఇంకా కొన్ని విషయాల్ని మనకు అందిస్తూ వస్తున్నాడు. ఇప్పుడు గుండె అని అనుకుంటాం కదా, గుండె హృదయం కాదు. ఓకే, తల తెలుసుకోగలిగినటువంటి సత్తా అయితే ఉనికి ఆ హృదయ కేంద్రాన్ని కానీ లేదా తల కేంద్రాన్ని కానీ ఒకటిగా చేయగలిగేటువంటి శక్తి ఎక్కడుంది అంటే నీ ఉనికికి. ఉనికి అంటే ఎక్కడ? అది ఎక్కడుంటుంది? కేంద్రము. ఆ కేంద్రంలోనే ఉంటుంది. అంటే ఈ రెండు ఉపకేంద్రాలు అభివృద్ధి చెందినప్పటికీ కూడా నీ మూలము కేవలము నీ నాభి కేంద్రంలోనే ఉంటుంది. హారా అని చెప్తాడు కదా మనకి. హారా అంటే వెన్నెముక అని చెప్తాడు. ఆ వెన్నెముకలో ఉన్నటువంటి నాడీమండల కూడళ్లే, ఆ నాడీమండల కూడళ్లనే చక్రాలుగా యోగులు భావన చేస్తారు అని మనం తెలుసుకుని ఉన్నాం కదా. అక్కడే ఆధారపడి ఉంటుంది. అంటే నీ హారా దగ్గరికి నీవు చేరుకుంటూ ఉండాలి. నీవు ఏ కేంద్రానికి చేరినప్పటికీ కూడా తల కేంద్రంలోనే ఉన్నా ఈ జన్మ కాకపోతే ఎన్ని జన్మల తర్వాతైనా నీవు నీ హారా వద్దకు రావాల్సిందే. అంటే కేంద్రాన్ని తెలుసుకునే తీరాలి. అంటే నువ్వు దైవానివి అని తెలుసుకునే తీరాలి. నీవు ఆత్మ పదార్థానివి అని తెలుసుకునే తీరాలి. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడంటే నీ నాభి కేంద్రానికి ఈ తల కేంద్రానికి దూరం ఉంది. అదే హృదయ కేంద్రానికి నీ నాభి కేంద్రానికి దగ్గర ఉంది. ఇక్కడ ఈ నాభి కేంద్రానికి మరి ఈ తల కేంద్రానికి వారధి హృదయమే. అంటే నీవు చదువుకున్నా, అట్లాగే ఒక వేదాలని అభ్యసించినా, లేకపోతే ఒక తర్క శాస్త్రాలని నీవు అభ్యసించినా, ఏది చేసినా కూడా నీలో ఆ ప్రేమతత్వం అనేది నీవు పెంపొందించుకునే తీరాలి. అట్లాగే ఇంకో విషయం దగ్గరికి వెడుతున్నాడు. ఇప్పుడు మన అస్తిత్వానికి సంబంధించింది మతం కదా. మతాలు ఉన్నాయి, మనందరికీ తెలిసిన విషయమే. భారతదేశం అనేక మతాలకి నిలయం. మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుందాం. భారతదేశంలో మరి హిందువులు ఉన్నారు, ముస్లింలు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, అనేక రకాలైనటువంటి మతాల వాళ్ళు ఉన్నారు. ఈ మతాలు ఏం చేస్తాయి అంటే నీ మూలం ఏదైతే ఉందో ఆ మూలానికి చేరుకో అని ప్రతి మతము తెలియచేస్తుందని చెప్తాడు. కాకపోతే వాళ్ళ వాళ్ళ మార్గాలు వేరు కావచ్చు. ఒక్కొక్క మతము ఒక్కొక్క మార్గాన్ని అనుసరిస్తూ వెళ్ళవచ్చు. కానీ ఈ మతం ఏం చేస్తుంది? నీ అస్తిత్వానికి సంబంధించింది అయి ఉంటుంది. అంటే నీ ఉనికికి సంబంధించింది అయి ఉంటుంది. నీవు ఏదైతే అయి ఉన్నావో అది తెలుసుకోగలిగేటువంటి స్థితికి నీవు చేరుకోవాలి అనేటువంటి విషయాల్ని తెలియచేస్తుంది మతము. ఇక హృదయానికి సంబంధించింది చెప్తున్నాడు. హృదయానికి సంబంధించింది కవిత్వం అండి. కవిత్వం ఉంటుంది చూడండి, కవులు రచించేటువంటి రచనలు ఉంటాయి చూసారా? ఆ రచనలు దేనికి, ఏ కేంద్రానికి చెందినవి అంటే హృదయ కేంద్రానికి చెందినవి. అందుకే వారు చూడండి, ఇందులో సహజ పాండిత్యంతో ఉన్నటువంటి కవులు ఉన్నారు. అలా కాకుండా ప్రయత్నపూర్వకంగా రచించినటువంటి కవులు ఉన్నారు. ఈ కవులు ఏం చేస్తారు అంటే సూర్యుని యొక్క కిరణాలు సోకనటువంటి ప్రదేశాలకి కూడా కవి యొక్క కిరణాలు ప్రసరించవచ్చు అని చెప్తాడు ఒకానొక చోట. అంటే సూర్యకిరణాలు కూడా సోకని ప్రదేశాలు కొన్ని ఉంటాయి. అంటే సూర్యకిరణాలు కూడా ప్రసారం కాని, అంటే ప్రసారం చేయబడని ప్రదేశాలు కొన్ని ఉంటాయి. కానీ కవి దానిని కూడా తన చక్కటి హృదయ కేంద్రంతో చక్కగా వర్ణించగలుగుతాడు. అంటే ఆ హృదయం ఉప్పొంగినప్పుడు వాళ్ళల్లో ఆ కవిత్వం పెల్లుబుకి వస్తుంది అంటాడు. పోతనామాత్యుడిని తీసుకుంటే ఆయనది సహజ పాండిత్యం. ఆయన అలా కూర్చుంటే చాలు ఆసువుగా రాసేసేయగలుగుతాడు. అది ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఆ హృదయ కేంద్రం నుంచి వస్తుంది. ఆ హృదయ కేంద్రం నుంచి వాళ్ళు ఆ నాభి కేంద్రానికి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఆ నాభి కేంద్రం ద్వారా ఈ హృదయ కేంద్రం ఒక ఉపకేంద్రంగా అభివృద్ధి చెంది అక్కడ వాళ్ళు ఆ అద్భుతమైనటువంటి రచనల్ని అందివ్వగలుగుతున్నారు. ఎందుకు ఈ రచనలు? అసలు ఒక కవి ఎందుకు రచించాలి? ఒక భాగవతాన్ని ఎందుకు రచించాలి? ఒక భారతాన్ని ఎందుకు రచించాలి? మరి వేదాలు రచింపబడలేదు కానీ వేదాలు ఎందుకు అందివ్వబడ్డాయి? ఈ పురాణాలు ఎందుకున్నాయి? మరి అట్లాగే ఉపనిషత్తులు ఎందుకున్నాయి? మరి ఈ క్షణం వరకు కూడా దేశ విదేశాల్లో ఉన్నటువంటి అనేక భాషల్లో అనేక మతాలకి చెందిన వాళ్ళల్లో మరి ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ సొంత అనుభవాలు కావచ్చు, లేదా వాళ్ళు ఎక్కడో ఉన్నటువంటి ఒకానొక సృష్టిలో ఉన్నటువంటి విషయాన్ని తీసుకునే రచన సాగించవచ్చు. కానీ ఎక్కడో భారతంలో ఒక అందరూ చెప్పకుండా ఉన్నటువంటి ఒకానొక అప్రధానమైన ఘట్టం ఏదైతే ఉంటుందో, అంటే అన్ని ప్రధానమే కానీ ఎవరైనా చెప్పబడనటువంటి ఘట్టం ఏదైతే ఉంటుందో ఆ చిన్న ఒక్క ఘట్టాన్ని తీసుకుని కవి దానిని పెంచి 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 ఒక అద్భుతమైనటువంటి పుస్తకంగా రచన చేయవచ్చు. ఏంటి ఉపయోగం ఈ రచన చేయటం వల్ల అంటే, మానవుడు తనలో నిద్రాణ స్థితుల్లో దాగి ఉన్నటువంటి ఆ చైతన్యాన్ని మేల్కొల్పటానికి ఈ రచనలు ఉపయోగపడతాయి, కవిత్వం ఉపయోగపడుతుంది. అందుకే మరి అంతంతమంది రచించినటువంటి జీవిత సారాలు, ఒక హిమాలయ యోగి తన యొక్క జీవిత పర్యంతము తాను సాగించినటువంటి ప్రయాణం ఎలా ఉందో, ఏ ఏ గురువుల్ని కలుసుకున్నప్పుడు ఏ ఏ విధంగా తాను వారి దగ్గర నుంచి ఆ అభ్యాసాలను స్వీకరించాడో, ఏ అనుభవాల్ని పొందాడో అది ఒక పుస్తకంగా గనక మనకు వస్తే, ఆ పుస్తకాన్ని మనం చదివినప్పుడు ఒక మన లోపల ఆ హృదయ కేంద్రం విచ్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. మనకి తెలియకుండానే మనం హార వద్దకు పడిపోతాం. అంటే ఈ విజ్ఞాన భైరవతంత్ర పుస్తకంలో మనిషి ఎన్నెన్నిసార్లు తన హారా వద్దకు అంటే తన ఆత్మస్థితుల్లోకి వెళ్ళిపోతాడో, వెళ్ళిపోవాలో, ఒక్కొక్క రోజులో ఒక్కసారి 10 సార్లు, 20 సార్లు, 100 సార్లు అని ప్రాపంచికమైనటువంటి పనులని చేసుకుంటూ ఉన్న సందర్భంలో కూడా నువ్వు నీ మూలంలోకి వెళ్ళేందుకు ఉపయోగపడేటువంటి విషయాలు ఎన్నైతే ఉన్నాయో ఆ విషయాల్ని అన్నింటినీ మనకు తెలియచేస్తూ ఉంటుంది విజ్ఞాన భైరవతంత్ర పుస్తకం. ఇది గొప్ప విశిష్టత అన్నమాట. అంటే ప్రాచీన కాలంలో ఉన్నటువంటి మానవుల యొక్క జీవన విధానాన్ని, అంటే నా తరం కంటే నా తల్లి లేదా నా అమ్మమ్మ తరంలో ఉన్నటువంటి మనుషుల యొక్క జీవన విధానాలు ఇప్పటి నేటి మానవుని యొక్క జీవన విధానాల్ని, అంటే నా తరం, నా తర్వాతి తరం, తర్వాత నా మనవలు, ఆ తరాల్ని తీసుకున్నప్పుడు ఈ ముందున్న తరాల వాళ్ళు ఎలా జీవించారు, ఇప్పుడున్నటి తరాల వాళ్ళు ఎలా జీవిస్తున్నారు, వాళ్ళు అక్కడ వారికి తెలియకుండానే ఆ ప్రాపంచిక జీవితంలో అనేక సార్లు వాళ్ళు వాళ్ళ కేంద్రాల్లో ఉండేవాళ్ళు, వాళ్ళకు కూడా తెలియదు, కానీ అలా జీవించేవాళ్ళు. కానీ ఈ రోజున నీవు వెతుక్కున్నా కూడా ఎక్కడ ఒక్కసారి కూడా నీవు నీ అసలైనటువంటి మూలానికి క్షణమాత్ర కాలం, క్షణంలో వెయ్యో వంతు కూడా నీవు నీ మూలానికి చేరుకోలేకపోతూ ఉన్నావు. అందుచేతనే ఇవన్నీ కూడా అందివ్వబడుతూ ఉన్నాయి. కాబట్టి కవిత్వం అనేది ఈ హృదయానికి సంబంధించింది. అసలు ఒక్కొక్క కవి రచించినటువంటి రచనల్ని తీసుకున్నప్పుడు మన జీవితాన్ని మనం మార్చుకోవటానికి ఎదురుకుండా ఒక అద్దం ఉంటే నుదుట బొట్టుని చాలా తేలిగ్గా దిద్దుకోగలం. అద్దం లేకపోతే ఆ నుదుట పెట్టుకున్నటువంటి బొట్టు వంకర రావచ్చు లేదా ఆలస్యం కావచ్చు. కానీ ఎప్పుడైతే అద్దం ఉందో అప్పుడు నీవు క్షణమాత్ర కాలంలో నీవు ఆ తిలకాన్ని దిద్దుకోగలుగుతావు. అట్లాగే ఇక్కడ కూడా ఒక్క కవి రచించినటువంటి లేదా ఒక యోగి రచించినటువంటి ఒక్క పుస్తకాన్ని నీవు గనక తీసుకుని చదువుకున్నప్పుడు నీలో అటువంటి సందర్భాల్లో, అంటే అతను జీవితంలో ఏ ఏ సందర్భాల్లో ఏవేవైతే అనుభవించి అతను బయటకు వచ్చాడో నీవు తెలుసుకున్నప్పుడు, నీవు కూడా అటువంటి సందర్భంలో ఎప్పుడైనా ఇరుక్కుని ఉన్నప్పుడు నీవు నీ సొంత అనుభవం కాకుండా నీ లోపల ఆ విషయం ఆ పుస్తకాన్ని చదివినప్పుడు ఆ విషయం ముద్రించుకుని పోతుంది. కాబట్టి ఆ ఒక్క క్షణమాత్ర కాలంలో నీవు ఆ సమస్య నుంచి బయటకు వచ్చేసేటువంటి అవకాశం ఉంటుంది. అదే స్వాధ్యాయం. కవులు కావచ్చు, యోగులు కావచ్చు, ఎవరైనా రచించినటువంటి కావ్యాలు కావచ్చు, ఏవైనా కావచ్చు, అదే స్వాధ్యాయము. ఆ పుస్తకాలను చదవటం అనేది మనకి అత్యంత ఆవశ్యకము. ఇది ఏ కేంద్రంలో జరుపబడుతుంది అంటే హృదయ కేంద్రంలో మనకి అందివ్వబడుతుంది. నాభి కేంద్రం అసలు కేంద్రం, అసలైనటువంటి కేంద్రం. హృదయ కేంద్రం అభివృద్ధి చెందుతూ ఉన్నటువంటి ఒక కేంద్రం, ఉపకేంద్రము. తల కేంద్రము కూడా అభివృద్ధి చెందుతూ ఉన్నటువంటి ఒకనొక ఉపకేంద్రము. కాబట్టి మనం హృదయ కేంద్రంలో ఉన్నప్పుడు ఈ కవిత్వాన్ని గురించి మనం తెలుసుకునేటువంటి అవకాశం, మన జీవితాల్ని మనం చక్కదిద్దుకునేటువంటి అవకాశం ఇక్కడ ఉంటుంది. మరి ఈ విషయాలనే, ఈ నాభి కేంద్రం, హృదయ కేంద్రం, తల కేంద్రం గురించి మళ్ళీ మనం మరొక ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. ధన్యవాదాలు.